నేడు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా నివాళులు అని చెప్పుకొచ్చారు. మరోవైపు అక్రమ కేసులు పెట్టి తనను భయపెట్టలేరని కూటమి సర్కార్ను హెచ్చరించారు మాజీ మంత్రి జోగి రమేష్. నాపై అక్రమంగా కేసు పెట్టి ఏదో సాధించాలనుకుంటున్నారు అని ఘాటు విమర్శలు చేశారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు మాకు లేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బాబు కుర్చీ కోసం సొంత పుత్రుడు, దత్తపుత్రుడు పోటీ పడుతున్నారని సెటరికల్ కామెంట్స్ చేశారు.
మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు పూలే గారిని స్మరించుకునే రోజు. ఆ మహనీయుడు పుట్టుక బలహీన వర్గాలకి ఒక ఆశాకిరణంలాగా ఆ మహనీయుడు మనందరి ఒక గొప్ప వ్యక్తి. సంఘ సంస్కరణ విధానాన్ని, లింగ వివక్షను పక్కన పెట్టి మన వర్గాలకి సముచిత స్థానం కల్పించి మన వర్గాల పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అనే ఆ విద్యని, ఎక్కడుంటుందో తెలియని విద్యని రుచి చూపించి.